అందరికీ నమస్కారం. మీ Telugu Home Work Jobs ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం తెలుసుకోబోతున్న ఉద్యోగం Toy Packing Work. ఈ ఉద్యోగంలో మీరు ఇంట్లో కూర్చుని లోకల్ టాయ్ మ్యానుఫ్యాక్చరర్స్ కోసం బొమ్మలను ప్యాక్ చేస్తారు. ఇది శ్రద్ధ మరియు జాగ్రత్తతో చేయాల్సిన పని, ఎందుకంటే ప్రతి బొమ్మ సురక్షితంగా మరియు ఆకర్షణీయంగా ప్యాక్ కావాలి. ఈ పని పూర్తిగా ఇంటి నుండి చేయవచ్చు. రోజుకు సుమారు 3 నుండి 5 గంటల ఫ్లెక్సిబుల్ పని ఉంటుంది. మీరు మీ సౌకర్యానికి అనుగుణంగా పని సమయాన్ని సెట్ చేసుకోవచ్చు. జీతం ప్యాకింగ్ పరిమాణం మరియు కంపెనీ ఆధారంగా 7,000 రూపాయలు నుండి 12,000 రూపాయలు వరకు ఉంటుంది. కొన్ని కంపెనీలు కొత్త వర్కర్స్ కోసం ప్యాకింగ్ విధానాలపై చిన్న ట్రైనింగ్ కూడా ఇస్తాయి. కాబట్టి కొత్తవారైనా ఈ ఉద్యోగంలో సులభంగా అడుగుపెట్టవచ్చు. ముఖ్యంగా గుర్తుంచుకోవలసిన విషయం, ఈ ఉద్యోగానికి ఎటువంటి ఫీజు ఇవ్వాల్సిన అవసరం లేదు. ఎవరైనా డబ్బు అడిగితే అది జెన్యున్ పని కాదు. అప్లై చేయడానికి వీడియో డిస్క్రిప్షన్లోని లింక్ పై క్లిక్ చేయండి. మీరు ఈ జాబ్కి అప్లై చేయాలనుకుంటే ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింక్ క్లిక్ చేయండి. మీరు జాబ్ కోడ్ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఈ జాబ్ యొక్క జాబ్ కోడ్ 719. ఇలాంటి Work from Home అవకాశాలను తెలుసుకోవాలంటే మా Telugu Home Work Jobs ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి నోటిఫికేషన్స్ ఆన్ చేసుకోండి.